Vijayawada ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం మహేశ్వరాల ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటి నటులకు గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
కోరుకుంటున్నాం. ముందుగా గణనాయకాయ సాంగ్తో మన కార్యక్రమాన్ని ప్రారంభించేద్దాం.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ
వక్రతుండాయ గౌరీతే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే.
గురువిక్రమాయ గువ్య ప్రవరాయ గురవే గుణగురవే.
గురుదైత్య కళాక్షేత్రే గురుధర్మ సరాధాధ్యాయ
గురుపుత్ర పవిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ.
గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి. గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయ ప్రయాయ ధీమహి.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవి.
నిసరి సరిగా మమరి సరి సరి సదని పమ గమరి స ఆనంద పరమానంద పరమానంద.
ఏంటండి మీ పేరు? హాయ్ చెప్పండి. వరదల్లే ప్రేమే పొంగి ఉరకలు వేసే వేళ ముద్దు ముద్దుగా అంటాలేండి మీ సరదా తీరేలా డార్లింగ్ గారు.
వయసుచ్చి గిచ్చి గొడవాయే హా హా హా.
ఇది ఏమి ప్రేమరు,
ఇది ఎంత ఘాటురో.
ఇది ఊరించే కులుకు నీది, కవ్వించే కైపుని దమ్ము. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ప్రేమించే వయసు నాది, పందెంలో గెలుపు నాది, పంచాంగం చూసుకోవమ్మో. ఓ ఓ ఓ ఓ ఓ ఓ నువ్వు నచ్చావని మనసు ఇచ్చ
నా కోసం ఇంత అందంగా పుట్టావనుకుంటా.
వద్దంటున్నా వస్తూనే ఉంటా, కలకాలం నీ కౌగిళ్ళే నా ఇల్లనుకుంటా. వచ్చేనా వచ్చేనా మోమాటం ఇంక మనకేనా.
అచ్చ తెలుగుల పదారనాల కోమలాంగివే చెలి, అచ్చ తెలుగుల పదారనాల కోమలాంగివే చెలి, సాయంత్ర సంధ్య వేళ నీవే నా ప్రేమ ముగ్గులోకి రావే.
మనదివన నమోహనాన భారతవన ప్రియా.
మౌనమా మౌనమే భేదమా.
పలుకే ప్రాణమా ప్రాణమే బంధమా ప్రియా.
పలికే మౌనమా మౌనమే భే హా.
చెంప చెక్క జుమ్మంది మల్లె మొగ్గ, చిన్న ముక్క తెచ్చింది పిల్ల బుగ్గ. చెమ్మ చెక్క గుమ్మంది మల్లె మొగ్గ, తిమ్మిరక్క కడి కందిరిగా, జున్ను ముక్క తెచ్చింది పిల్ల బుగ్గ, పంట నొక్క లైటైంది రెచ్చిపోగాదు.
అందిట్లో ఏమవుతాదో, సందిట్లోకొచ్చేదాకా నేనెట్లా చెప్పేదమ్మో.
ఏ ముద్దు ఏములున్నా కొత్త గొప్ప పాయాలమ్మో.
ఓ
చలిగాలి కొట్టిందమ్మా అందిట్లో, చలిగాలి కొట్టిందమ్మా ఎందిట్లో.
ఎందుట్లో?